Welcome to K L nine news.
కాపురముంటున్న ఓ నిరుపేద కుటుంబాన్ని డ్రైనేజీ నిర్మాణం కోసమంటూ వారి చిన్న గూటిని కూల్చేసిన పంచాయతీ సిబ్బంది. తీరా వివరాల్లోకి వెళ్తే అది ఓ రియాల్టర్ కోసం స్థానిక ప్రజాప్రతినిధులతో అధికారులతో కుమ్మక్కై గతంలో వారికి ఇచ్చిన ఎల్పిసిని కూడా పరిగణలోకి తీసుకోకుండా తెల్లవారక ముందే చిమ్మ చీకట్లో ఆ గూటిని కూల్చేశారు. నేటికి నాలుగు రోజులుగా కూల్చేసిన శిథిలాలు మధ్యనే ఎండకు ఎండి వానకు తడుస్తూ తమ నిరసనను తెలియజేస్తున్న కుటుంబాన్ని ఏ అధికారి ఇంతవరకు సందర్శించలేదు. వారి బతుకు పట్ల ఎటువంటి హామీ ఇవ్వలేదు. ఈరోజు తాడేపల్లి జనసేన పార్టీ ఆఫీసు నుంచి అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు Chodavaram Janasena party incharge P V S N Raju సంఘటన స్థలాన్ని సందర్శించి బాధితులకి తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ చోడవరంలో ఇంతకు మించిన అక్రమ నిర్మాణాలు ఎన్నో ఉన్నాయని, వాటి జోలికి పోకుండా నిరుపేదలైనటువంటి వారికి గతంలో ఏఎల్పిసి కూడా ఇచ్చున్న ఇంటిని అవసరం లేకుండా అక్రమ పద్ధతిలో కూల్చివేసిన విధానాన్ని తప్పుపట్టారు. ఈ సమస్య పట్ల బాధితులకి సంపూర్ణ న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటామని తెలియజేశారు.
పట్టణంలో వినాయకుడు స్వయంభూ వినాయకుడు గుడి ఎదురుగా ఉన్న బిఎన్ రోడ్డును ఆనుకుని ఉన్న నౌడి వీధిలో సంబంధించి ఇక్కడ ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వరలక్ష్మి గారు ఒక ఇల్లు కట్టుకుని అరవై రెండు గజాలతో వారి పట్టా కూడా ఉంది. గ్రౌండ్ రెంటర్ కూడా పే చేశారు. పే చేసిన తర్వాత ఒక అరవై గజాలు ఇల్లు కట్టుకుని పాపం చాలా కష్టమైన జీవితంలో చాలామంది అందులో ఒక బ్లైండ్ తమ్ముడు ఉన్నారు ఆవిడకి, ఆవిడ అన్మ్యారీడ్, ఒక పండు ముదుసలి ఓ తల్లిగారు ఈవిడ ఈవిడ ఉన్నారు. ఈ తల్లిగారు ఈవిడ పెట్టుకుని వాళ్ళ జీవితంతో వాళ్ళు ఏదో పోరాడుతుంటే ఇది ఇక్కడ డ్రైన్ కావాలి అని పంచాయతీ అధికారులు అనవసరమైన డ్రైన్, ఇవాళ మీరు ఫిజికల్గా చూడొచ్చు, మీడియా మిత్రులు కూడా నేను కోరుతున్నాను, ఇది ఒక మానవత్వంగా తీసుకోండి. ఇది ఇదేదో నేను పొలిటికలైజ్గా మాట్లాడట్లేదు, కానీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే అసలు చాలా దూరం వెళ్ళే వరకు కూడా మళ్ళీ ఇంకో రోడ్డు వచ్చే వరకు కూడా పది పక్కన అక్కడ ఇల్లు లేవు, ఏ ఇంటి నుంచి కూడా రిక్వెస్ట్ కూడా లేదు, పోనీ మాకు డ్రైన్ కావాలని రిక్వెస్ట్ కూడా లేదు. ఎదురుగుండా చూడొచ్చు, బ్రహ్మాండం కాంప్లెక్స్ కట్టారు, అవన్నీ కూడా ఆక్యుపైడ్ ఉన్నాయనేది ఇక్కడ స్థానికుల ఆరోపణ ఆరోపణ చేస్తున్నారు. అంటే ఆక్యుపై చేసుకుని ఫ్రంట్కి వచ్చేసే రోడ్ని అక్కడ కింద డ్రైన్ కట్టారని. మరి చివరి వరకు చూస్తే అక్కడ ఒకే ఒక కాంప్లెక్స్ ఉంది, దాని డ్రైన్ కూడా అవతల డ్రైన్ కలిపారు, కానీ ఇటువైపు డ్రైన్ అవసరాన్ని వారు అడగలేదు, ఎవరు అడగలేదు. కానీ ఇందులో చాలా దుర్మార్గం ఏంటంటే అన్యాయం, చాలా బాధపడే సంఘటన కూడా, చాలా బాధతో చెప్తున్నాను అనమాట. తెల్లవారుజామున రెండు మూడు నాలుగు గంటల ప్రాంతంలో అంతమంది మనుషులు పంచాయతీ అధికారులు విత్ పోలీస్ సపోర్ట్ తీసుకుని కూల్చాల్సిన అవసరం చోడవరం పట్టణంలో ఏమొచ్చింది? తొలిసారిగా చోడవరం పట్టణంలో అర్ధరాత్రి కూల్చిన బిల్డింగ్ అది మిగిలిపోద్ది. చిన్న పూరీలు బిల్డింగ్ కాదు, జేసీబీని తీసుకొచ్చి ఇంత చిన్న ఒక అరవై గజాల్లో ఉన్న ఇంటిని కూడా కూల్చడానికి జేసీబీ అవసరమా? నలుగురు లేబర్ని తీసుకొచ్చి మీకు అవసరమైతే మీ డ్రైన్ క్లియర్ చేసుకోవచ్చు. మహిళలను చూడకుండా వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి వాళ్ళని కొట్టడం, హ్యాండ్లింగ్ చేయడం, వీడియోస్ అని సబ్మిట్ చేయబోతున్నాం. ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, జనసేన పార్టీ మంగళగిరి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఈవేళ నేను ఇన్ఛార్జ్గా దీన్ని నేను పర్యవేక్షిస్తున్నాను పూర్తి స్థాయిలో. ఇది పూర్తి అయ్యే వరకు కూడా మీ వీరి తరఫున నిలబడమని కూడా పార్టీ ఆదేశాలు కాబట్టి చెప్తున్నాం. ఎలా మీరు లేడీస్ని హ్యాండిల్ చేస్తారు? ఎలా లేడీ ఉంటే మీరు చెయ్యేసి మగవాళ్ళు ఎలా దీన్ని తీసుకెళ్తారు?